భారత్ మాతా కీ భారత్ మాతా కీ
భారత్ మాతా కీ
జై. శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ.
అయ్యో లింగన్న స్వామి, ఓకే పట్టుకో సార్కి. భారత్ మాతా కీ.
బోరజ్ మండలం రాంపూర్ గ్రామ మాజీ సర్పంచ్ లింగన్న గారు, మరి అదేవిధంగా సింగిల్ విండో డైరెక్టర్లు వాళ్ళంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం, మాజీ ఉప సర్పంచ్ నందు, గినుల శంకర్, వారితో పాటు మిగతా వాళ్ళంతా కూడా భారతీయ జనతా పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ కూడా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను. రేపు వచ్చేటటువంటి రోజులలో ఈ ఆదిలాబాద్లో ఉన్నటువంటి అన్ని గ్రామాలు సమానంగా అభివృద్ధి జరగాలి, అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలి. కష్టపడేటటువంటి కార్యకర్తలు ప్రజలతో మమేకమై సంబంధాలు కొనసాగిస్తూ ఆ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాలలో కూడా కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం లింగన్నది. దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా, గ్రామానికి మంచి కావాలన్న ఒక తపనతోని పనిచేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం వల్ల బోరజ్ మండలంలో పార్టీ బలోపేతం, ఆ గ్రామ పరిధిలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం కొరకు నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను. ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు సమానంగా అభివృద్ధి చేసే దిశగా నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. ఈ సందర్భంగా ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రేపు జరగబోయేటటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సమర్థిస్తున్నటువంటి అభ్యర్థులకు మీ మనస్ఫూర్తిగా మీ మద్దతును ప్రకటించండి. ఏ గ్రామంలోనైతే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు సర్పంచ్గా గెలుస్తారు, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికని రచించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఇప్పటికే ఎక్కడైనా ఏకగ్రీవంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి గ్రామాలలో ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలతో ప్రత్యేకమైన అభివృద్ధి నిధి కూడా ఆ గ్రామాలకు తీసుకొచ్చే విధంగా నాకు ఒక నమ్మకం, విశ్వాసం ఉన్నది. ఏ రకంగానైతే శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఈ జిల్లా ప్రజలు, ఆదిలాబాద్ ప్రజలు నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదించిండ్రు, ఆ రకంగానే రేపు రాబోయేటటువంటి సర్పంచ్ ఎన్నికల్లో మీరంతా కూడా నిండు మనసుతో ఆశీర్వదించాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం.